ప్రస్తుత వారసత్వ మఠాధిపత్యాన్ని నిర్వహిస్తున్న వీరభోగ వసంత వెంకటేశ్వర స్వామివారు మహిమాన్వితులు, ప్రతిభావంతులైన వారి అమూల్య ప్రవచనాన్ని విందాం రండి. వారి ఆశీస్సులు కూడా మనకు సదా లభించుగాక.
శ్రీ విరాట్పద విఖ్యాతం సిద్ధానందప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుం భజే. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి జీవితం గొప్ప సందేశాత్మకమైనది. ఆయన జాతి మత కులాతీతమైన విశ్వ కుటుంబ భావన కలవారు. అన్ని కులాల వారిని ఆత్మశిష్యుల్నిగా ఆదరించి అన్ని మతాల వారికి ఆత్మ ప్రబోధం చేసి మమాత్మ సర్వభూతాత్మ అనే సూక్తికి ప్రత్యక్ష నిదర్శనంగా నిలిచిన భవ్యయోగి బ్రహ్మముగారు. విశ్వకర్మ దంపతులైన ప్రకృతాంబ పరిపూర్ణయాచార్యులకు సరస్వతీ నదీ తీరంలో జన్మించారు. అత్రిముని ఆశ్రమంలో పసివాడుగా పెరిగారు. కర్ణాటక పాపాగ్ని మఠంలో వీరపాపమాంబ వీరభోజయాచార్యులకు దత్తపుత్రుడైనాడు. ఆ పీఠాన్ని పరిత్యజించి దేశ సంచారం చేస్తూ బనగానపల్లెకు చేరి గరిమిరెడ్డి అచ్చమ్మగారి దగ్గర గోపాలనం చేశారు. యాగంటి గుహలలో తపస్సు చేసి రవ్వలకొండలో కాలజ్ఞాన రచన చేశారు. ఆంగ్లేయుల పాలన గురించి, రైలు బండ్ల రాకడ గురించి, మహాత్ముల జననం గురించి, భూకంపాది ప్రళయాల గురించి ఆయన చెప్పినవి చెప్పినట్లే జరిగాయి. బ్రహ్మముగారు కాలజ్ఞాన విషయాలనే కాక అనేక తత్వగీతాలను గానం చేయడమే కాక కాళికాంబా సప్తశతి, కాళీ మకుట కందములు, సిద్ధార్థ శతకం, వీరకాళికాంబా శతకం మొదలైన ఎన్నో రచనలు చేసి అద్వైత ప్రబోధాన్ని మహాజనానికి అందుబాటులోనికి తెచ్చారు. సంసారిగా నుండి సర్వము బ్రహ్మమయమను నారూఢ జ్ఞానము గలవాడే రాజయోగి అని ప్రబోధించారు. పెద్ద కొమ్మిరల నివాసి శివకోటయాచార్యుల పుత్రిక గోవిందమాంబను వివాహమాడారు. ఆరుగురు సంతానము కన్నారు. మహమ్మదీయుడైన సిద్ధయ్య, హరిజనుడైన కక్కయ్య, బ్రాహ్మణుడైన అన్నాజయ్య, క్షత్రియుడైన ఆనంద భైరవ యోగి మొదలైన శిష్యులకు మార్గదర్శకుడై బ్రహ్మము గారు మతాతీత కులాతీత విశ్వ కుటుంబి కావడం వల్లనే ఆయన జగద్గురువు కాగలిగాడు. సిద్ధవటం, కర్నూలు మొదలగు నవాబుల ఆస్థానములు పర్యటించి అనేక జ్ఞానబోధలు చేశారు. క్రీస్తు శకం పదహారు వందల ఎనిమిదిలో జన్మించి ఎనభై ఐదు సంవత్సరములు లౌకిక జీవితంలో మహాజనానికి మహనీయమైన తన బోధల ద్వారా సంతరణ మార్గం చూపిన బ్రహ్మము గారు క్రీస్తుశకం పదహారు వందల తొంభై మూడులో కందిమలయపల్లెలో తాను నిర్మించుకున్న మఠంలో సజీవ సమాధిలో ప్రవేశించారు. నేడు ప్రపంచం ఎదుర్కొంటున్న అనేక సాంఘిక రాజకీయ సమస్యలకు బ్రహ్మము గారి ప్రబోధగానం పరిష్కారం ప్రసాదించగలదని మా విశ్వాసం.
బ్రహ్మము గారి సంతానములో ఆడుబిడ్డ అయిన వీరనారాయణమ్మ నుసుము తిరుమలాచార్యుని అర్ధాంగి. ఈ దంపతుల సంతానమే ఈ బ్రహ్మము గారి మఠానికి ఆధిపత్యం వహించి వారి ఆశయాలకు ఆచరణ సిద్ధి కలిగిస్తున్నది. ప్రస్తుత మఠాధిపతులమైన మా ఆశయం కూడా ఇదే. ఇది స్వామివారు బనగానపల్లిలో స్వహస్తముతో లిఖించిన కాలజ్ఞాన గ్రంథం ఇది.
వారి చేతుల మీదుగా మనం చూస్తున్నది ఆనాడు శ్రీ బ్రహ్మేంద్ర స్వాముల వారు రచించిన కాలజ్ఞాన ప్రతి.
ఈ కాలజ్ఞాన గ్రంథంలో దేశము తెల్లవారి స్వాధీనమని మగునని వానరమూతల వారు భూమి పరిపాలన చేసేరు అని స్వామివారు తెలిపి ఉన్నారు. వీడి ప్రభుత్వము రెండు వందల ఏండ్లకు పైబడి ఉండునన్నారు. పమిడి కంటి కుక్కలు రాత్రింబవళ్ళు రాగాలు తీసేను అని ఒక వాక్యం కాలజ్ఞానంలో ఉంది. అంటే విద్యుత్ దీపాలనే కన్నులతో రేయింబవళ్ళు రాగాలు తీ రేడియోలో సూచిస్తూ ఉన్నది. ముండమోపులు ముత్తైదులు అవుతారన్నారు. పంది కడుపున ఏనుగు పుడుతుందన్నారు. ఇది కూడా జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తిరుపతి వద్దనున్న తిరుచానూరులో ఈ వింత జరిగింది. ఇది ఇట్లా జరిగిందని దినపత్రికలలో కూడా ప్రకటించి ఉన్నారు. సరారి విశ్వనాథాదవుతో జన్మిస్తాడని, అల్లూరి సీతారామరాజు వస్తాడని, మహాత్మా గాంధీ పుడతాడని, తెల్లదొరలకు మేకు అవుతాడని, స్వరాజ్యాన్ని సాధిస్తాడని, చివరకు నాథురాం వినాయక్ గాడ్సే చేత హతుడవుతాడని కూడా తెలిపి ఉన్నారు. మొదటి ప్రపంచ యుద్ధం వస్తుంది అన్నారు. రెండవ ప్రపంచ యుద్ధమునకు ఇద్దరు కారకులు అన్నారు. ఆ ఇద్దరిని రాహుకేతులుగా స్వామివారు పోల్చి ఉన్నారు కాలజ్ఞానంలో. అంటే మనం ఇక్కడ హిట్లరు ముస్సోలినిగా మనం గ్రహించవలసి ఉన్నది. అలాగే ప్రజారాజ్యం వస్తుందని, పిల్లవాండ్రు నాయకులు అవుతారని, ఆడవారు రాజ్యాన్ని పరిపాలిస్తారని బాలనాయకం బహునాయకం స్త్రీనాయకం అయ్యిని అన్నారు. అంటే ప్రజారాజ్యం వస్తుందనగా మనది ఈనాడు డెమోక్రసీ ప్రజారాజ్యమే. పిల్లవాండ్రు నాయకులు అవుతారనగా రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి పదవి చేపట్టేటప్పటికీ నలభై రెండు సంవత్సరాలే అన్నారు. ఇక ఆడవారు రాజ్యాన్ని పరిపాలిస్తారనగా మొన్న మొన్నటి దాకా శ్రీమతి ఇందిరాగాంధీ మన భారతావనిని పరిపాలించిన విషయం సర్వజన విదితమే. అంటరాని వారుగా పాటింపబడుచున్న వారు ఉన్నత స్థితికి రాగలరన్నారు. కర్నూలు రాజధాని అవుతుందన్నారు. రాజధాని తిరిగి హైదరాబాద్కు తరలిపోతుందన్నారు. ఈశాన్యాన్ని నుండి విషగాలి వస్తుందని విపరీ విషగాలి చేత విపరీతంగా జననష్టం పొందుతారన్నారు. ఇది కొన్ని ఇరవై సంవత్సరాల కిందట భోపాల్లో జరిగిన సంఘటన, దుస్సంఘటనమే ఇది. నాగజముడు కంప పోతుందని, మంచినీటి దీపాలు వస్తాయని, రైలు బండ్లు, మోటారు కార్లు, హోటళ్లు, సినిమాలు కూడా వస్తాయని తెలిపి ఉన్నారు. కొరువులు నోట ఖర్చుకుని తిరిగేరు అని ఒక వాక్యం కాలజ్ఞానంలో ఉంది.
అంటే ఈనాడు అందరూ సమృద్ధిగా ఉపయోగిస్తున్న బీడీలు, సిగరెట్లు అన్నమాట. ప్రజలకు ముక్కుకు ముక్కర కానరాకపోయిని అన్నారు. కొంతకాలం క్రిందటి వరకు ఆడవారు ముక్కు పుడక తీసివేయడం కూడా ఫ్యాషన్ అయింది. బ్రహ్మదేవునికి సృష్టికి పని లేదు, బ్రహ్మదేవునికి ఆకలి దప్పులు అయ్యే దివసం వచ్చినది అన్నారు. ఈనాడు మనమంతా ఆచరించుచున్న కుటుంబ నియంత్రణం అన్నమాట. ఇట్లా అనేక విషయములు సమర్మములుగాను రహస్యములుగాను చెప్పబడి ఉన్నవి. పర్వతమున మల్లికార్జునుని గుడిలో పొగమంటలు వెడలిని, గుళ్లల్లో దేవుళ్లకు మూర్తివంతములు వచ్చి ఊర ఊర నాట్యమాడిని, దోషకారులకు చింతలు పుట్టిని. శ్రీశైల మల్లికార్జునుడు సాక్షాత్కారముగా ప్రజలతో మాట్లాడిపోయిని. వీర వసంతరాయలు వచ్చిని అని చెప్పిని. అంపవర్షం కురిసిని. కంచి కామాక్షమ్మ ఉగ్రం వల్ల దక్షిణ దేశము ధరలు, శిశువులు, ప్రజలు నష్టమవుదురు. దేశ దేశములకు దేవతా పింపుల పంపుల వివరం అన్నారు. కర్ణాటక దేశమునకు కాళీ పంపు, తురకాణ్య దేశమునకు దుర్గి పంపు, అరవరాజ్యమునకు అర్కసోముల పంపు, మరసరాజ్యానికి భద్రకాళి పంపు, సందు సందుల దేశములకు భైరవుడి పంపు. ఆ మీదట అష్టదిక్కులను బాలురు మొదలు నల్లగాలి పోసి నడినెత్తి వ్రక్కలై గండమాల పుండ్లు, రాచపుండ్లు, అబ్బలు బొబ్బలు, ఆశ్రమున పుండ్లు పుట్టి చత్తురు, సందేహం లేదన్నారు. విచిత్ర వ్యాధుల చేత ఉట్టి పడ్డట్లుగానే కూర్చున్నవారు అట్లే మడిగెదురు. ఆకాశమున నాలుగు చుక్కలు పుట్టును. అమ్మరో తమకు ప్రాణాలు లేవని వెతబడి చచ్చారు. ఇలా ఉంటుంది కాలజ్ఞానంలో వాక్యములు. అనధిగతే వేదాంతే కలిమల కలుషే జనే సదాచరతి వీరబ్రహ్మాభిధయ సమజని లోకేహి శాంకరం తేజ. వేదాంత తత్వము తెలియబడక దోష మరణ చిత్తులై జనులు చరించినప్పుడు పరమ శివతేజము వీరబ్రహ్మ నామముతో లోకమున అవతరించినని ఈ శ్లోక భావం. నాసీకములో దృష్టి నడిపించుమన్నా, నాసీకములో దృష్టి నడిపించుమన్నా, నడిపించి మరి నీవు నమ్మి ఉండన్నా, నమ్మి నవరత్నముల పీఠమెక్కన్నా, నమ్మి నవరత్నముల పీఠమెక్కన్నా, పీఠమెక్కిన అంబా పీఠమెక్కిన అంబా పిలుచునోయన్నా, ఈ జన్మమిక దుర్లభమురా, ఊరి సా జన్మ సాకారా సద్గురు నీ గనరా, ఓరి సా జన్మ సాకారా సద్గురు నీ గనరా, ఈ జన్మమిక దుర్లభమురా, జంటా క్రోవులు రెండు అంటి ఊదన్నా, జంటా క్రోవులు రెండు అంటి ఊదన్నా, అంటి ఊది మేను మరచి నిలుమన్నా, మేను మరచి ఘంట నాదామిను మన్నా, మేను మరచి ఘంట నాదామిను మన్నా, నాదామని పోతులూరి నాదామని పోతులూరి నమ్మి ఉండన్నా, ఈ జన్మమిక దుర్లభమురా. ఓరి సా జన్మ సాకారా సద్గురు నీ గనరా, ఓరి సా జన్మ సాకారా సద్గురు నీ గనరా, ఈ జన్మమిక దుర్లభమురా, ఈ జన్మమిక దుర్లభమురా, ఈ జన్మమిక దుర్లభమురా. ముప్పెతనమున మోసపోయేరు, అదిగాక కొందరు గొప్పతనమున గోసు మీరేరు. ఇప్పుడప్పుడనగరాదు ఎప్పుడో ఏ వేళనో మరి, ఇప్పుడప్పుడనగరాదు ఎప్పుడో ఏ వేళనో మరి, గుప్పు గుప్పున దాటిపోయడు గుప్ప గుప్పున దాటిపోయడు గుర్ర పడుగులు ఏరుపడును చెప్పలేదంతనకపోయ్యేరు. నరులార గురు నీ చేరి మృక్కితే బ్రతుక నేర్చేరు. చెప్పలేదంతనక పొయ్యరు తపదిదుగో గురుని వాక్యము, తెప్పలేదంతనక పొయ్యరు తపదిదుగో గురుని వాక్యము, తప్పు త్రోవల పోవు వారల తప్పు త్రోవల పోవు వారల చప్పరించి మింగు శక్తులు చెప్పలేదంతనక పొయ్యేరు. నరులార గురుని చేరి మృక్కితే బ్రతుక నేర్చేరు. తాకు తప్పులు తలచకున్నారు, తార్కాణమైతే ఎక్కువాతో తెలియనేర్తూరు. జోకతోడుత తల్లి పిల్లలు జొడుబాసి అడవులందు, జోకతోడుత తల్లి పిల్లలు జొడుబాసి అడవులందు, కాకి శోకము చేసి ప్రజలు కాకి శోకము చేసి ప్రజలు కాయక సరులు నమలి చత్తురు చెప్పలేదంతనక పొయ్యేరు. నరులార గురు నీ చేరి మృక్కితే బ్రతుక నేర్చేరు. కేకవేసి ప్రాణమిడిచేరు, రాకాసి మూకలు కాకబట్టి కలవరించేరు.
కెకవేసి ప్రాణమిడిచేరు, రాకాసి మూకలు కాకబట్టి కలవరించేరు. ఆకాశము ఎర్రనౌను అరుమతములు ఒక్కటౌను, ఆకాశము ఎర్రనౌను అరుమతములు ఒక్కటౌను, లోకమందున జనులు అందరు, లోకమందున జనులు అందరు నిరునిప్పున మునిగిపోదురు చెప్పలేదంటనక పొయ్యేరు. నరులార గురు నీ చేరి మృక్కితే బ్రతుక నేర్చేరు. అగలు విడచి పొగలు దాటేరు, అదిగాక పట్ట పగలు చుక్కలు చూసి భ్రమసేరు. భుగులు భుగులు ధ్వనులు మింటను పుటియేగిన పిమ్మటాను, భుగులు భుగులు ధ్వనులు మింటను పుటియేగిన పిమ్మటాను, దిగులు పడుచు ప్రజలు చాలా, దిగులు పడుచు ప్రజలు చాలా, దిక్కులేని పక్షులౌదురు చెప్పలేదంతనక పొయ్యేరు. నరులార గురు నీ చేరి మృక్కితే బ్రతుక నేర్చేరు. ముడుపు వెంకటప్ప ఉత్సాహమయ్యిని ముడుపులు తిరుమలకు నడచీనిమా, కడప వద్ద ఉన్న కమలాపురములో కప్పకోడి కోతకు సీనిమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. జాతి జాతికి చాలా వైరముల్ గల్గిని జనయోగము తల్లడిల్లినిమా, జాతి జాతికి చాలా వైరముల్ గల్గిని జనయోగము తల్లడిల్లినిమా. పెన్న ఒడ్డున ఉండే చెన్నూరు గ్రామము వరదలా పాలయ్యిపోయినిమా, పెన్న ఒడ్డున ఉండే చెన్నూరు గ్రామము వరదలా పాలయ్యిపోయినిమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. ఈశాన్యమున నుండి విషగాలి వచ్చియు విపరీత నరులంత చచ్చేరుమా, ఈశాన్యమున నుండి విషగాలి వచ్చియు విపరీత నరులంత చచ్చేరుమా. కపట కిరాతకుల ఖండించి వేయును కలికావతారుడు వచ్చేనిమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. ఉల్లిగడ్డలకు ఉపదేశం ఇచ్చేటి కళ్ళ గురువులు కలిలో నుండేరుమా, ఉల్లిగడ్డలకు ఉపదేశం ఇచ్చేటి కళ్ళ గురువులలో కలిలో ఉండేరుమా. కళ్ళ గురువుల నెల్ల కాలదన్నును యముడు కళ్ళలేని నరుల కరుణించుమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. దాసులు యోగులు ధరలోన దాగేరు, మోసదాసులు యోగులు మించేరుమా. దాసులు యోగులు ధరలోన దాగేరు, మోసదాసులు యోగులు మించేరుమా. మీసాములేనోడు దేశానికొచ్చిని మహికొండలకు జెండాలు వేసినిమా. మీసాములేనోడు దేశానికొచ్చిని మహికొండలకు జెండాలు వేసినిమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. శ్రీరామ ధర్మజులు సృష్టి భారము దాల్ప శృంగారమూర్తులై వచ్చేరుమా. ఘోర దురితములనగి కుంభిని మీదను పుష్పవర్షములు గురిసీనిమా. ఘోర దురితములనగి కుంభిని మీదను పుష్పవర్షములు గురిసీనిమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. రాయదుర్గమున రామ చిలుక వచ్చి రామ ధర్మజు వార్త బల్కీనిమా. రాయదుర్గమున రామ చిలుక వచ్చి రామ ధర్మజు వార్త బల్కీనిమా. పాయగట్టు గొల్ల పశువుల వద్దేడు ఏండ్ల బాలకు బిడ్డ పుట్టినిమా. పాయగట్టు గొల్ల పశువుల వద్దేడు ఏండ్ల బాలకు బిడ్డ పుట్టినిమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. కాల పరిపక్వాము జనులకు ముందర కార్తీక మాసములో గలిగినిమా. కాల పరిపక్వాము జనులకు ముందర కార్తీక మాసముల గలిగినిమా. బాలచంద్రుని కాంతి కానబొయ్యిని భానుకాంతులనగిపోయినిమా. బాలచంద్రుని కాంతి కానబొయ్యిని భానుకాంతులనగిపోయినిమా.